హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. చూసారా, ఈరోజు కిట్టిగాడేమో ఒక వీడియో పెట్టాడు. అందులోనేమో మా డబ్బు మాకు వచ్చింది, మాకెంతో ఆనందంగా ఉంది, అది ఉంది ఇది ఉంది అనేసి. చూసారా, ఆ డబ్బు కోసమే ఇటు ఈ అంటే పూజ అలియాస్ అలియాస్ అంటారా ఏమంటారా నాకు తెలీదు, అంటే లత అని పేరు మార్చుకునే పూజ ఏంటి ఆ డబ్బు కోసమే వీడి దగ్గరికి వచ్చింది. కాబట్టి ఆ డబ్బే వీడు సంపాదించి దీన్ని చూపిస్తున్నాడే. సంపాదించడం అంటే వాడేం కష్టపడి సంపాదించట్లేదండి, అందరినీ మోసాలు చేసి సంపాదిస్తున్నాడు. కానీ వాడు ఏది కష్టపడి సంపాదించట్లేదు, అర్థమవుతుందా? కష్టపడిన సొమ్ము అయితే మీకు అంత రాదు. ఏంటి మోసాలు చేసి ఒక్క అది ఇంకొకటి ఇంకొక విషయం మీకు చెప్తానండి ఇక్కడ. ఏంటంటే ఏం చెప్పాడు, ఆ ఇల్లు ఆడు మొత్తానికి మొత్తానికి మనం ఏం చెప్పాడు కావాలంటే చూడండి పాత వీడియోలోని ఈ వీడియోలోని ఏం చెప్పాడు. నేను రెండు లక్షలు ఒకసారి వేసాను, మా అన్నయ్య ఏమో యాభై వేలు ఒకసారి వేసాడు, లేకపోతే లక్ష యాభై వేలు ఒకసారి వేసాడు, ఇరవై వేలు ఒకసారి వేసాడు, పదివేలు ఒకసారి వేసాడు అని చెప్పాడు. ఇదంతా టోటల్ అంతా కలిపితే పది లక్షలు అవుతుందిరా చెత్తనా కొడక, వేస్ట్ నా కొడక, పది లక్షలు అవుతుందిరా టోటల్ అమౌంట్ మొత్తం వేసేస్తే. నువ్వు వేసింది మొత్తానికి మొత్తం లెక్క పెడితే మూడు లక్షలు, అటు ఇటు కొడితే మూడు లక్షలు తప్ప దానికి ఒక రూపాయి కూడా ఎక్స్ట్రా అవ్వలేదు. దొంగ పెళ్ళిళ్ళు చేసుకొని ఇంకొక జీవితాన్ని నాశనం చేసి ఒక అంటే ఆడపిల్ల ఉన్న ఫ్యామిలీని మొత్తం నాశనం చేసేవారు. వేస్ట్ నా కొడక, నీకు ఆ పాపం తగలదురా. నీకు నిజంగా పుట్టగతులు ఉంటాయా ఎక్కడైనాను? నీకు పిల్లలు సరే నువ్వు కనలేదు, ఏ ఐవీఎఫ్ నుంచో దానికేమో పిల్లల్ని కన్న కనిపించ కన్నించావు, కానీ వాళ్ళకైనా నీ పాపాలు తెగిలి వాళ్ళకి పాపం వాళ్ళు ఇదైపోర్రా. వేస్ట్ నా కొడక, చెత్త ఫెలో, నీకు చూస్తేనే కారించి థూ అని ఉమ్మయ్యాలనిపిస్తుందిరా. వేస్ట్ ముండా కొడక, నువ్వు మనిషివేంట్రా అసలు, ఇన్ని ఫేక్ వీడియోస్ చేస్తావురా, ఒకటా రెండా ఎన్ని ఫేక్ వీడియోస్ చేస్తున్నాడు. ఫ్రెండ్స్ ఇంకోటి చెప్తున్నాను మీ అందరికీను, అది వాడిది ఒక నెల మొత్తానికి వచ్చే సంపాదన, ఒక నెల సంపాదన. వాడికి ఎవ్వరు వాడికి అమౌంట్ వీడికి ఎవరు మోసం చేయడం కానీ ఏది లేదు. వీడే అందరికీ మోసం చేస్తే వీడేట అంత అమాయకుడు, అందరినీ అందరు కలిసి వీడికి మోసం చేస్తారు, వీడే అందరినీ మోసం చేస్తున్నాడు, వీడికి ఎవరు మోసం చేయగలరు ఏంటి? వీడి ముఖం చూస్తేనే అర్థం అవుతుంది మీ అందరికీను వీడు ఎంత పెద్ద కేటి కేటుగాడో అనేసి. ఏంటి ఒక ఫ్యామిలీ ఫ్యామిలీని నాశనం చేసి దాన్ని ఇక్కడ తెచ్చుకొని నీ పెళ్ళానిగా నువ్వు ఇచ్చేసుకుంటున్నావు, కానీ ఎంత పాపం రా అది. ఛీ, నువ్వు అసలు మనిషివా, మనిషి పుట్టుకు పుట్టావా? అందుకే రా నీ తల్లి తండ్రి నీకు వదిలేశారు, మంచి పని చేశారు. ఒకరు కలిసి ఉంచినట్టయితే వాళ్ళకి అనవసరంగా నిందలు ఏంటి అంటే నీ కొడుకు ఎలాంటోడు అలాంటోడు అనేసి. ఇప్పుడు వాళ్ళు ఎక్కడో హ్యాపీగా బతుకుతున్నారు కావాలా పాపం. వేస్ట్ నా కొడక. ఇంకొకటి మీరు గమనించారా, అది పది లక్షలు పది లక్షలు అని చెప్తున్నాడు కదా, మీరు కావాలంటే లెక్క వేయండి. ఐదు వందల రూపాయల నోట్లు ఒక కట్ట ఎంత అవుతుంది? యాభై వేలు కదా అవుతుంది. అవి మొత్తం పద్నాలుగు లక్షల యాభై వేల రూపాయలు ఖచ్చితంగా మీరు లెక్కేయండి కావాలంటే. ఆడు ఒక్కొక్క నోటు కట్ట తీస్తున్నాడు కదా, అప్పుడు దాని చేతిలో ఉండి మొత్తం కలిపి లెక్కేయండి. మొత్తం ఇరవై తొమ్మిది కట్టలు ఉన్నాయి. అంటే ఎంత అవుతుంది? పద్నాలుగు లక్షల యాభై వేలు అవుతుంది. అంతేగాని వీడు పది లక్షలు పది లక్షలు అంటున్నాడు. ఇదంతా వాడి యూట్యూబ్ మనీ. చూసారా వాడు ఎంత సంపాదిస్తున్నారో? మన చేత చేతకాని తనం ఏంటి వాడికి. వాడి వీడియోస్ మనం చూసి వాడికి ఇంకా మనం అంటే ఏం చెప్తున్నాం, ఇన్ని రోజులు వాడు ఎప్పుడు చెప్పలేదు, దేంట్లో కూడా చెప్పలేదు ఎంత వచ్చింది అనేసి. ఇదంతా వాడు యూట్యూబ్లో సంపాదించిన డబ్బండి. అదంతా వీడు ఇప్పుడు దీంట్లో చూపిస్తున్నాడు అంతే తప్ప ఇంకా ఏదీ లేదు. ఎవడు మోసం చేసింది కానీ ఏదీ లేదు. అవునండి, నాకు ఒకటి అర్థం కాదు, ఇన్ని రోజుల నుంచి వీళ్ళు పోరాడుతుంటే లేని డబ్బు ఈరోజు వీడేమో ఏటి చేయకుండా ఫస్ట్ రోజు ఏమో నెక్లెస్ వచ్చిందంట, సెకండ్ డే ఏమో డబ్బు వచ్చిందంట, థర్డ్ డే ఏమో ఇల్లు వచ్చేసిందంట. ఎక్కడైనా జరుగుతుందండి? ఎవడండి ఇస్తాడు వీడికి? ఎంత సరేనండి మోసమే చేశారు, వీడికి మోసం చేశారు అంటున్నారు కదా, ఎంత మోసం చేసిన వాళ్ళు కూడాను రూపాయి రూపాయి డబ్బు కూడా వదులుకోరు వాళ్ళు. రా సరే రేపురా రేపురా ఎల్లుండిరా రేపురా అనేసి నాటకాలు ఆడేసి ఇస్తారు కానీ ఎవ్వరు కూడా డబ్బు ఇవ్వరు. వీడు అంత పిచ్చి వాళ్ళని చేస్తున్నాడు కానీ మనకి వీడు మాది మొన్న అంటే మా ఆయన ఎవరికో యాభై వేలు అలాగా ఇచ్చారనమాట. ఇస్తే మా ఆయన ఏం చేశారు, ఇంట్లోంచి లెక్క పెట్టేసి ఇవ్వకుండా డైరెక్ట్గా అతనికి ఇచ్చారు అది యాభై వేలు అనేసి. అంటే ఆల్రెడీ ముందు లెక్క పెట్టారు, అది ఆ కట్ట అలా పెడితే అది ఇచ్చారండి. ఆడేం చేశాడు, అందులోంచి ఆరు వేల రూపాయలు తక్కువ ఉందనేసి మళ్ళీ మాకు ఫోన్ చేస్తారని. నిజంగా చెప్తున్నాము, మాకు బుర్ర పిచ్చెక్కిపోయింది. ఇంట్లో ఎంత పెద్ద గొడవ జరిగిందో అంత పెద్ద గొడవ జరిగింది. ఎందుకంటే నువ్వు ఎలాగా, నేను మా ఆయనకి అదే అన్నాను, నువ్వు ఎలాగ డబ్బులు లెక్క పెట్టకుండా ఇచ్చేస్తావు అనేసి. సో మన డబ్బు అయితే మనం రూపాయి వదులుకోకుండా ఉండాలి అని చూస్తాం. ఏంటి అలాంటిది వీడికి వెంట వెంటనే పది లక్షలు ఇచ్చారంట. వాళ్ళు అంత ఉన్న వాళ్ళైతే వీడికి ఎప్పుడో ఇచ్చేస్తారు కదా, ఆ గొడవ ఏదో అప్పుడు పడవచ్చు కదా, ఇప్పుడేం ఇప్పుడేం పీకాడంట. గొడవది మనకి చిన్న స్టోరీ కూడా ఎక్కడ కూడా వీడియో అనేది మనకి యాడ్ చేసి పెట్టలేదు. ఎంత వేస్ట్ ముండా కొడుకు ఈ ముండా కొడుకు. అసలు నిజంగా ఆ అమ్మాయి తెల్లవారు నేను పెట్టిన వీడియో అండి, ఆ మెసేజ్ని చూస్తుంటే వీడి మీద ఎంత కోపం వస్తుందంటే ముందు వచ్చిన దానికన్నా ఇప్పుడు బా రెట్టింపు వస్తుంది. అలాంటి వాడికి పట్టుకొని చితగొట్టేయాలనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో నాకు తెలియదు కానీ నాకు మాత్రం నిజంగా రక్తం మరిగి రక్తం మరిగిపోతుంది. అది నేను ఎందుకు చూసానంటే ఈ లవ్ బర్డ్స్ ఉన్నాయి కదా, అది ఏం చేస్తుంటుంది అంటే అలా ఇనుము కొరుకుతూ ఉంటుంది. అంటే దాని డోర్ ఇలా ఎత్తడానికి డోర్ ఎత్తిన సౌండే వచ్చింది. అదేదో గంట ఎంత ఉంటుంది దాంతో ఆడుకుంటుంది. అయితే ఎవ్వడు కూడాను అలాగా మొత్తం డబ్బు అయితే ఇవ్వరండి. ఇదంతా వీడు నాటకం ఆడుతున్నాడు. మా కష్టార్జితం ఊరికే పోదు, మేము పాపం చేసుకొని ఈ సొమ్ముని కూ రూపాయి రూపాయి ప్రతి ఒక్క రూపాయి పెట్టుకొని కూడబెట్టుకున్నాను అనేసి అంటున్నాడు. ఇంకా ఏమో వీడికి ఇల్లు కూడా వచ్చిందంట. ఇల్లు ఎలా ఉంది? బాబా దేవుడా, నీకు రోగం రాదురా స్వామి, ఎన్ని అబద్ధాలు ఆడతావురా నువ్వు. నువ్వు మనిషి పుట్టుక పుట్టేవు అసలు. మీ అమ్మ నిన్ను ఏం తినేసి కన్నది, రాత్రి కన్నదా పగలు కన్నదో తెలియదు కానీ నువ్వు మనిషివా పశువారా? ఎన్ని అబద్ధాలు ఆడుతున్నావురా? ఎక్కడ కూడా ఇంత పిసరు కూడా నీకు అంటే ఒక భయం కానీ బాధ కానీ ఏం లేదు. అయ్యో నేను ఇక్కడ దొరికిపోతానేమో, నా యూట్యూబ్లో అందరూ చూస్తుంటారు ఈ వీడియోస్, నేను ఎక్కడైనా దొరికిపోతే అంటే ఎలా ఉంటుంది, మళ్ళీ నేను ఫేస్ చూపించుకోగలనా అని చిన్న టైపు బాధ కూడా వాడి ముఖంలో కనిపించదండి. అసలు నిజంగా ఎంత వేస్ట్ గాడు, ఎంత చండాలం లంజా కొడుకు వీడు. ఎంత అంటే ఈ డబ్బు వీడికి వచ్చిందంట. చూసారా కట్లు ఎలా పట్టుకున్నాడో, ఆ డబ్బుని చూసే ఈ పూజ వచ్చింది తెలిసిందా. అదే లత ఏంటి ఈ లత వచ్చిందంటే ఆ డబ్బుని చూసే వచ్చిందండి. ఈరోజు ఆ డబ్బు ఆడి దగ్గర అంత సంపాదిస్తున్నాడు చూడండి. ఒక్క వన్ మంత్కి ఆడు సంపాదించింది అది. మనకి ఏం చెప్తున్నాడు, వాళ్ళు ఇచ్చారు వీళ్ళు ఇచ్చారు, మా సొమ్ము మాకు వచ్చింది, మొత్తం మాకు వచ్చింది, అంతా అబద్ధమండి. దయచేసి ఎవ్వరూ నమ్మకండి. చూసారా వాడు అలా వీడియోస్ పెట్టబట్టి మళ్ళీ ఆడికి వ్యూస్ పెరిగాయి, మళ్ళీ ముందుట్లా మళ్ళీ పెరిగింది, ముందు తగ్గింది మళ్ళీ పెరిగింది. వాడికి తెలుసు ఎలాంటి వీడియోస్ చేస్తే నాకు వ్యూస్ వస్తాయి, ఎలాంటి వ్యూ వీడియోస్ చేస్తే నాకు తగ్గుతుంది. వాడు ఏ ముష్టి అంతా పెడతాడు యూట్యూబ్లో, మనం అన్నీ చూసేస్తామండి. దేనికైనా ఒక లిమిట్స్ అనేవి ఉంటుంది. వీడికైతే ఆ లిమిట్స్ అనేది దాటిపోయాడు అసలు. ఇంకా ఇంకా తవ్వుతున్న కొలది ఎన్ని చూపిస్తాడో తెలీదు. ఇంకా తవ్వుతున్న కొద్ది తవ్వుతున్న కొలది ఇంకా ఎన్ని చూపిస్తాడో తెలియదు. ఎంత డేంజర్ డేంజర్ తెలుస్తుందంటే ఆ అమ్మాయి అన్నది, అండ్ ఆ అమ్మాయి డిలీట్ చేసింది, కొన్ని మెసేజ్లు ఉన్నట్టున్నాయి, అది తక్కిన డిలీట్ చేసింది. నేను ఇంకా మీకు చూపిస్తాను. నాకు ఆ ఇన్స్టాగ్రామ్ది లింక్ దీంట్లో ఎలాగ పెట్టాలో నాకు తెలీదు. నాకు తెలుసుంటే నిజంగా చెప్తున్నాను, అది పెట్టి ఆ అమ్మాయి దగ్గర మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా నేను తీసుకుంటాను అసలు. ఏంటి అంత వేస్ట్ గాడు, అంత వేస్ట్ గాడు, వేస్ట్ ముండా కొడుకు పెట్టాడు. ఈ డబ్బు వీడికి వచ్చిందంట. ఆడు పది లక్షలు చెప్తున్నాడు, అక్కడ చూస్తేనేమో పద్నాలుగు లక్షల యాభై వేలు ఉన్నది. కావాలంటే మీరు అందరూ చూడండి, చూసి లెక్క పెట్టండి, అప్పుడు తెలుస్తుంది.